గవర్నర్ ప్రసంగమే మేడం పేజ్ నెంబర్ ఫోర్ గురుగారం దళితుల పని ఎవరు దాడి చేశారు అందరూ తెలుసు కూర్చోండి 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 సార్ కూర్చోండి కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మేడం కడితే నేను మాట్లాడుతున్నా నేను మేడం కడితే చర్చిస్తున్నా కూర్చోండి గుండు మీరు మీరు మారుతారా మీరు మారుతారా మీరు మారుతారా అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు మీరు దయచేసి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒక ఎత్తే ఇంకొక డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశాడు అలాంటి వాళ్ళు కౌన్సిల్ సభ డోర్ డెలివరీ కూడా చేశారు అవసరం లేదు మాట్లాడేది హలో ప్రణాష్ంది నేను లోకేష్ గారు ర్యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు ర్యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు తెలుగు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ ఉంది నేను చదువుతున్నాను ఇన్వెస్ట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊదలు కొట్టారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నావా పోయి మీ పద్ధతి లేరు ఇంగ్లీష్ మీడియం నుంచి ఊదలు కొట్టారు మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవాలా అరే పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ పార్గం చెప్పాలి బాబాయి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీషు మీరు ఎందుకు బైకౌట్ చేయకుండా ఉంటే బాగుండేది అరే అది కాదు ఇంగ్లీష్ మీద చదవకపోదా ఇంగ్లీష్ లో ఉందినే చెప్పకూడదా అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదు కొట్టారు నేను స్పీచ్ ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తామని కూడా మాట్లాడారు అరే ఎట్లా తెలుగు మాత్రం ఇంగ్లీష్ మాత్రం ఇంక ఏదో మాట్లాడాలి లోకేష్ గారు సార్ కేవలం నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ రూర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా చలి గవర్నర్ ప్రసంగంగా మేడం గురువారం దళితుల పని ఎవరు దాడి చేశారు అందరు కూర్చొని కూర్చోండి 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 సేమే కూర్చోండి కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెద్ద ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ అది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మోడల్ నేను మాట్లాడుతున్నా నేను మోడల్తే చర్చిస్తున్నా దాడి చేసి గుండె కొట్టించినట్టి మీరు మీరు మారుతారా మీరు మాడతారా మీరు మారుతారా అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు ప్లీజ్ దాన్ని కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మాడతారు మీరు మాట్లాడేది మీరు ఒక ఎత్తే ఇంకొక ఆయన ఏమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ అన్నారు సభ డోర్ డెలివరీ కూడా చేశారు అవసరం లేదు మాట్లాడేది హలో ప్రధా పోటుకెళ్ళింది మీరు లోకేష్ గారు రాత్రి చెప్తున్నా లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష చాలా స్పష్టంగా లోకేష్ చాలా స్పష్టంగా మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ ఉంది నువ్వు చదువుతున్నాను అరే ఇంగ్లీష్ మీడియం కొద్ది నుంచి ఊదలు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారు పోయి మీరు సబ్బు ఇంగ్లీష్ మీడియం నుంచి ఊదరగొట్టాల చెప్ప గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ మీరందరూ బైకౌట్ చేయకుండా కూర్చొని ఉంటే బాగుండేది అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవకూడదా ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడరా అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదులు కొట్టారు నేను స్పీచ్ ప్రిపరేషన్ వేసి ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తామని కూడా మాట్లాడాడు అరే ఎట్లా బాబాయ్ తెలుగు మాడితే ఒక్కరు ఇంగ్లీష్ నాడుదే ఒక్కండ్రు